హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడైతే సాయంత్రం టైంలో మేము బయట పోయినాం అనమాట. అక్కడ ఎద్దుల పందాలు జాతర అంతా జరుగుతుంది. నేనైతే నా నైటీస్ కోసం పోయినా. నా నైటీస్ ఇచ్చి టెన్ డేస్ అవుతుంది. టెన్ డేస్లో ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే సేమ్ నైటీస్ సేమ్ నేమ్ ఉందని చెప్పేసి మా వేరే వాళ్ళకి ఇచ్చేసిందంట. అది కూడా అంత అబద్ధం అనమాట. ఎందుకంటే నేను ఒక ఫోర్ హండ్రెడ్ నైటీ ఒకటి తీసుకున్నానండి. Two fifty two two eighty two eighty three nighties తీసుకున్నాను. అంటే సేమ్ రేటువి సేమ్ ఎలా తీసుకుంటారు వాళ్ళు? తీసుకున్న వాళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళు సేమ్ ఏం తీసుకోరు కదా. అక్కడ వచ్చేసామా ఇంకా స్టిచ్చింగ్ చేయలేదు, అక్కడ అబద్ధం చెప్తుందని క్లియర్గా అర్థమైంది. మళ్ళీ వెళ్ళేసి నేను ఒక నైటీ అయితే చేంజ్ చేసుకొని వచ్చాను. వచ్చేటప్పుడు అక్కడ జాతర జరుగుతుంది అనమాట. ఇంకా మా పిల్లలకి బొమ్మలు అయితే తీసుకొని వచ్చిన, మీకు కూడా చూపిస్తాను చూడండి, ఎట్లున్నాయి కామెంట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా లక్కీకి, అది కూడా లక్కీకే. ఇంక ఇది ఒక్కటి వచ్చేసి స్వీటీ కోసం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించలేదు మీకు కొత్త బొమ్మలు తెచ్చినా అని చెప్పి ఎట్లా పీక్ పడేసినారు చూడండి. రెండు నిమిషాలు టైం ఇచ్చిన అంతే వీళ్ళకి. నేను అటు ఇటు వచ్చేలోపు మొత్తం అన్ని పీక్ పడేసినారు అక్కదమ్ముడు. ఇంకొక విషయం ఏంటంటే అంత జాతరలో మన కోసం కూడా ఏం కొనుక్కోకుండా ఏం ఉండం కదా. సో నా కోసం కొన్నవైతే చూపిస్తాను చూడండి. ఇవైతే నా కోసం కొన్నాను అనమాట. నాకు రబ్బర్ బ్యాండ్ల పిచ్చి, హెడ్ బ్యాండ్ల పిచ్చి, ఇంకా అలాగే ఇట్లా కమ్మలు పిచ్చి చాలా ఉంది, మామూలు కూడా కాదు. ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి, వైట్ స్టోన్ అనమాట. ఎప్పుడైనా సింపుల్గా కాసేపు అలా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి, శారీ పైకైనా డ్రెస్ పైకైనా కానీ. ఇంకా ఈ చిన్న చిన్న బుజ్జి బుజ్జి ప్లక్కర్స్ కూడా నాకు చాలా ఇష్టము. ఈ రబ్బర్ బ్యాండ్లు మాత్రం సూపర్గా ఉన్నాయండి కదా, నాకైతే బాగా నచ్చినాయి. ఎలా ఉందో కామెంట్ చేయండి.